టీడీపీ చేపట్టిన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కుటుంబ రిజిస్ట్రేషన్ ప్రక్రియ 100% పూర్తి చేసిన క్లస్టర్ ఇన్ఛార్జీలకు రాజనగరం టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి శుక్రవారం సాయంత్రం సత్కార కార్యక్రమం నిర్వహించారు. వెంకటరమణ చౌదరి మాట్లాడుతూ టీడీపీ మేనిఫెస్టోలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుకావాలనే ఉద్దేశంతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగిందని అన్నారు. దానిలో భాగంగా బూరుగుపూడి టీడీపీ కార్యాలయంలో రాజనగరం నియోజకవర్గంలో 100% రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసిన క్లస్టర్ ఇన్ఛార్జీలకు సత్కార కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. నియోజకవర్గంలో టీడీపీ విజయానికి క్షేత్రస్థాయిలో టీడీపీ కార్యకర్తలు కృషి చేస్తున్నారన్నారు. రానున్న రోజుల్లో సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువ చేయడానికి కార్యకర్తలు పనిచేస్తున్నారు. రిజిస్ట్రేషన్లు ప్రక్రియ పూర్తి చేయని వారు తొందరలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయాలని పిలుపునిచ్చారు. కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకం అందటానికి రిజిస్ట్రేషన్ నమోదు తప్పనిసరిగా చేయాలని అన్నారు. ఎన్నికల నేపథ్యంలో సమయం తక్కువగా ఉందని తరగతిని పూర్తి చేయాలని క్లస్టర్ ఇన్ఛార్జీలకు తెలిపారు.